Megastar Chiranjeevi నటించిన తాజా చిత్రం Khaidi No one fifty. సుమారు దశాబ్ద కాలం తర్వాత చిరంజీవి వెండితెరపై రీఎంట్రీ ఇస్తూ నిర్మితమైన చిత్రం. ఇందులో Kajal Agarwal హీరోయిన్. ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్ కావడంతో పాటు కాజల్ నటన పాత్రోచితంగా ఉందంటూ ప్రశంసలు వస్తున్నాయి. దీనిపై కాజల్ స్పందిస్తూ తన పదేళ్ల ప్రయాణం ఎన్నో మధురానుభూతులను మిగిల్చింది. ఇన్నేళ్ల పాటు విభిన్న పాత్రలతో ప్రేక్షకుల్ని అలరించే అవకాశం దక్కడం ఆనందంగా ఉంది. కొన్ని సినిమాలు పాత్రలు నచ్చి చేస్తాం, కొన్ని ప్రేక్షకుల కోసం చేస్తాం. కానీ ఈ సినిమాను చిరంజీవి కోసమే చేశాను. గొప్ప నటుడితో తెరను పంచుకునే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. పదేళ్ల తర్వాత సినిమాల్లో పునరాగమనం చేసిన నటన పట్ల ఆయనకు ఉన్న తపన, డ్యాన్సుల్లో జోరు ఏదీ తగ్గలేదు. ఇప్పటివరకు నేను పనిచేసిన హీరోల్లో బెస్ట్ పర్సన్ ఆయనే. మెగా ఫ్యామిలీలో నేను పనిచేసిన హీరోల్లో ఎవరు బెస్ట్ అంటే చెప్పడం కష్టమే. కానీ వారందరిలో చిరంజీవి నా అభిమాన నటుడు. ఈ సినిమాలో నటన, డ్యాన్సుల పరంగా ఆయన నుంచి చాలా నేర్చుకునే అవకాశం దొరికింది. ఆయనతో పోటీపడి డ్యాన్సులు చేయడం చాలా కష్టమైంది. పాటల చిత్రీకరణ సమయంలో చాలా టేకులు తీసుకున్నాను. ammadu lets do kummudu పాటలో చిరంజీవి, చరణ్ ఇద్దరితో కలిసి డ్యాన్స్ చేయడం నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకంగా మిగిలింది. నా వరకు అదే నాకు కజరారే పాట అయింది అని చెప్పుకొచ్చింది కాజల్.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.